భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో జరిగిన మొదటి మ్యాచ్లో అద్భుతంగా గెలిచింది. 48 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ క్రమంలో శ్రీలంక ఎక్స్ప్రెస్ పేసర్ అలాగే మన చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కెప్టెన్ అయిన ధోని శిష్యుడు మతీష్ పతిరనా ఒక అత్యద్భుతమైన స్టన్నింగ్ డెలివరీతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ముఖ్యంగా భారత జట్టు ఫినిషర్ అయిన ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాని అయితే షాక్ గురి చేశాడు. టీమిండియా పిచ్ హిట్టర్ హార్దిక్ పాండ్యాను ఈ రకంగా బెంబేలెత్తిచ్చేశాడు. భారత ఇన్నింగ్స్ 17వ ఓవర్ వేసేందుకు వచ్చిన పతిరణ నాలుగో బంతిని పాండ్యాకు వెనక్కి పంపాడు. అయితే ఇక 151 కిలోమీటర్ల వేగంతో అతడు వేసిన ఆ బాల్ వికెట్లను చెల్లా చెదురు చేసేసింది. లెగ్ స్టంప్ మీద పడిన బంతిని ఫ్రంట్ ఫుట్ ను జరిపి ఆఫ్ సైడ్ రూమ్ క్రియేట్ చేసుకొని భారీ షాట్ గా మలుద్దామని హార్దిక్ ప్రయత్నించాడు. కానీ షాట్ ఆడడంలో ఆలస్యం అవడంతో ఇక దూసుకొచ్చిన బంతి వికెట్లను గిరాటేసింది. హార్దిక్ లేటుగా ఆడడంతో అప్పటికే అతన్ని దాటిన బంతి వెళ్లి వికెట్లను చెల్లా చెదురు చేసేసింది. ఆ దెబ్బకు బెయిల్స్ ఎగిరి దూరంగా పడ్డాయి. ఏం జరిగిందో తెలియక అయోమయంలో పడ్డ పాండ్యా ఆ తర్వాత షాక్ నుంచి కోలుకుని క్రీజును వీడాడు. ఇక ఈ మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన మెన్ ఇన్ బ్లూ ఓవర్లన్నీ ఆడి 7 వికెట్లకు 213 పరుగులు చేసింది. ఇక టాప్ స్కోరర్ గా సూర్య, రిషబ్, యశస్వి, శుభ్మన్ గిల్ నిలిచారు.